కులం చూస్తూ, రిలేషన్ చూస్తూ, ఒక లఫుట్ నా కొడుకుని పర్సనల్ పిఏగా పెట్టుకుంటావు చూడు, రాజకీయ నాయకుడు పోయి అక్కడే చదువుకుంటాడు. ఎలాగో మాట చేసిన అలాగే నిన్ను చంపేసి రాజకీయానికి ప్రక్షాళన మొదలు పెడతాను.
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ, వాళ్ళు ఏడ్చినప్పుడు కానీ, వాళ్ళందరూ ఆ పెద్ద కూడా చాలా బాగా చేస్తారు. ప్రతి యాక్టర్ అందరూ. చౌదరి గారు అయితే చాలా కామెడీ వచ్చింది కొంత లెక్క. తర్వాత మంచి మెసేజ్ కూడా ఉంది. తర్వాత పొలిటికల్ దాన్ని మంచి సెటైర్ మీద.
ఇంకా గట్టిగా కొట్టొచ్చు మీరు చప్పట్లు. ఎందుకు కొట్టొచ్చు అంటే మన తెలుగు నాటకాన్ని జాతీయ స్థాయిలో నిలబెడుతున్న వాడు ఈ రోజున చౌదరి. యూనివర్సిటీ పిల్లల్ని కూడా నటన వైపు మళ్లించి, ఇందాక మీరు ఇక్కడ పిల్లలందరినీ మనం చూసామండి. ఆ పిల్లల్లో నేను గమనిస్తున్నాను, ఒక చిన్న పిల్లవాడు కానీ పిల్ల కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఏమైనా అవుట్ ఆఫ్ క్యారెక్టర్ ఏమైనా బిహేవ్ చేస్తున్నారా, ప్రేక్షకుల్ని చూస్తున్నారా, ఏదైనా చూస్తున్నారా అని గమనిస్తే అలాంటిదేం లేదు సార్. వీళ్ళకి మనం ఏం నేర్పించి వాళ్ళందరినీ అంతగా ట్రైన్ చేస్తున్నాడు అన్నది ఆలోచిస్తే, అలా యూనివర్సిటీ వాళ్ళని కూడా ఎంతో మందిని ట్రైన్ చేసి యూత్ ఫెస్టివల్స్కి, జోనల్ లెవెల్స్కి, నేషనల్ లెవెల్స్కి వెళ్తూ ఉన్నాడు. నా మిత్రుడు దర్శకుడు చౌదరికి, ఆయన టీంలో ఉన్న చిన్న చిన్న పిల్లలందరికీ కూడా శుభాభినందనలు.
అలాగే డాక్టర్ కోట్ల హనుమంతరావు గారిని కూడా వారి స్పందన చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రదర్శన తర్వాత పడ్డ ప్రదర్శనగా ఉంది. సో ఆయన గురించి నాకంటే మీకే ఎక్కువగా తెలుసు. సో మా యూనివర్సిటీతో ఉన్న అనుబంధం ఏంటంటే, తెలుగు విశ్వవిద్యాలయంలో మొట్టమొదటి యువ పురస్కారం ప్రవేశపెడితే ఆ యువ పురస్కారాన్ని అందుకున్న వ్యక్తి డాక్టర్ ఎంఎస్ చౌదరి గారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు నాటక రంగంలో కొత్త కొత్త సరికొత్త ప్రయోగాలు సృష్టిస్తూ, ఇవాల్టి నాటకం కూడా చూస్తే ఇది ఒక కొత్త ప్రయోగం. ఇంతమంది పిల్లల్ని స్టేజ్ మీదకి తీసుకురావడం ఎంతో కష్టం. అట్లాంటిది విజయవాడ నుంచి ఇక్కడ దాకా తీసుకురావడం అంటే రసరంజని కార్యవర్గ సభ్యుడిగా చెప్తుంది ఏంటంటే, రసరంజని ఇచ్చే అమౌంట్ పాపం వాళ్ళ దారి ఖర్చులకు కూడా సరిపోవేమో. ఇది సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you Chowdary గారు.
తదుపరి చౌదరి.
లేకపోతే ఇంత పచ్చిగా నా ప్రదర్శన ఎప్పుడు ఉండదు. ఎక్కువ ఓపెన్ ఎయిర్లో చేసుకోవాలి. నేను ఇక్కడ రైల్వే ప్రిమిసెస్లో రిహార్సల్స్ చేస్తూ ఉంటాను. అసలు గ్యాప్ లేదు, వర్షం వర్షం వర్షం. దానివల్ల ఇంతమంది పిల్లలతో గ్యాప్, చెట్ల కిందకి వెళ్ళి వాటి కిందకి వెళ్ళి చేసే పరిస్థితి వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యి అది బయటికి చెప్పడం బాగోదు. బట్ సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి చేయాలనుకున్నాం. మొట్టమొదటి ప్రదర్శన.
చాలా అద్భుతంగా చేశారు. ప్లస్ దీంట్లో ఉన్న క్యారెక్టర్ అసలు స్టోరీ గురించి క్లుప్త సుందరంగా చెప్పండి. ఫస్ట్ మీతో మీరు చెప్పి మీ పేరే.
యాక్చువల్లీ నా పేరు డాక్టర్ ఎంఎస్ చౌదరి అండి. నేను
ఇటు రండి, తగులుతుంది.
పర్వాలేదు పర్వాలేదు.
ఇటు రండి.
Okay okay, perfect.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఎంఎస్ చౌదరి. నేను ప్రగేశాల రచయితని, దర్శకుడిని. న్యూ స్టార్ మోడర్న్ థియేటర్స్ అని మా అసోసియేషను ఈ ఏడాది సిల్వర్ జూబ్లీ 25 ఏళ్లగా ఒక అకాడమీ లాగా నడుపుతున్నాము. దాని నుంచి కొత్త నాటకం I eight India, eight India అనే ఒక కామెడీతో కూడుకున్నటువంటి ఒక చిన్న సందేశాత్మక నాటకం ఈరోజు రసరంజన్లో ప్రదర్శించడం జరిగింది. ప్రేక్షకులందరూ కూడా చాలా బాగుందన్నారు. అలాగే మంచి సలహాలు కూడా ఇచ్చారు. దాన్ని ఫుల్ఫిల్ చేసి ఇంకా ముందుకి ప్రదర్శనలు సాగించాలని అనుకుంటున్నాము. రెస్పాన్స్ కూడా బాగుంది. వర్షం వల్ల జనాభా తక్కువ ఉన్నప్పటికీ వచ్చిన వాళ్ళందరూ కూడా కళారంగ ప్రముఖులు కూడా చాలామంది వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, నాటిక గురించి చిన్నగా బ్రీఫ్గా చెప్పండి.
నాటిక కాన్సెప్ట్ ఏంటంటే, సాధారణంగా రాజకీయ నాయకులు వస్తారు, ఓట్లు అడుగుతారు, మనం ఓట్లేస్తాం. ప్రతి ఒక్క ఓటర్ కూడా తను ఏమనుకుంటాడంటే, ఇప్పుడు వచ్చే నాయకుడు నా జీవితాన్ని మారుస్తాడు అనే ఓటేస్తాడు. ప్రతి ఎలక్షన్లో కూడా అది పాపం అదొక భ్రమలో బతుకుతూ ఉన్నాం మనందరం కూడా ఓటర్లమే. అందుకని ఒక కడుపు మండిన ఓటరు ఏం చేశాడంటే, ఒక వచ్చిన రాజకీయ నాయకుడు అసలు మా లైఫ్ ఎలా ఉందో అలా నువ్వు 10 రోజులు బతికి చూపించరా అన్నాడు. ఆ 10 రోజులు తను బతకడం ఎంత కష్టమైందో చూపించేదే నాటిక. గమ్మత్తుగా ఫన్నీగా సాగిపోయే నాటిక.
సార్, ఈరోజు నాటకంలో ఎన్ని పాత్రలు ఉండే సార్? ఎన్ని characters?
దాదాపు అంటే మేము 55 మందితో చేసాము. అంటే నా నాటకాలన్నీ దాదాపు అలాగే ఉంటాయి. మేము దాదాపు నా అకాడమీ నుంచి, న్యూ స్టార్ మోడర్న్ థియేటర్స్ నుంచి ఇప్పటికీ 7,000 మంది పైగా ఆర్టిస్టులు తయారయ్యారు.
Super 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 super.
Indian book of record ఇలాంటి రాష్ట్రపతి అవార్డు ఇలాంటివన్నీ చాలా వచ్చున్నాయి. స్టూడెంట్స్ ఎక్కువగా తయారవుతారు.
Sir, మీ academy silver jubilee year successfully complete చేసుకుంది.
school ఇప్పుడు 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 ఈ ఏడాది 25 త్వరలో ఆ ఫంక్షన్ కూడా పెట్టబోతున్నాం అన్నమాట.
ఎస్.
అది
సార్, ఇప్పటి వరకు మీరు ఎన్ని నాటికలో దర్శకత్వం వహించారు.
నాటకం
ప్లస్ దీనికి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా?
నేను నాకు చాలా అంటే దాదాపు నేను నాటక సాహిత్యం ఒక 86 రచనలు చేస్తుంటాను. అన్ని రాస్తుంటాను. సినిమాలు, కథలు అవి కూడా కలిపి దాదాపు ఒక 110, 120 ఉండి ఉంటాయి. చాలా ముద్రితం కూడా అయినాయి. అట్లాగా ఇక అవార్డ్స్కి వచ్చేటప్పటికి నాకు వ్యక్తిగతంగా 22 నంది అవార్డులు,
Super super.
Great, great.
23 national awards, 3 golden Garuda awards అని చాలా ఉన్నాయి. రాష్ట్రపతి అవార్డు ఉంది, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు, 7,000 మంది ఆర్టిస్టులను తయారు చేసినందుకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు ఉంది. చాలా అవార్డులు ఉన్నాయి, గవర్నమెంట్ పురస్కారాలు ఉన్నాయి, ప్రపంచ తెలుగు మహాసభల పురస్కారాలు ఇలాంటివి వచ్చాయి. మనం పనిచేస్తా ఉన్నాం, వాళ్ళు ప్రోత్సహించారండి.
ముఖ్యంగా యువతని బాగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఈ నాటికల వైపు, సంగీతం వైపు తీసుకొస్తున్నారు. దానికి మీరు ఎలా భావిస్తారు?
అవునండి, నేను అసలు మా టీం ఎందుకు పుట్టింది అంటే, నేను అంతకుముందు కూడా రకరకాల టీముల్లో ఏదో ఒక చిన్న క్యారెక్టర్ చేస్తూ వెళ్తున్నప్పుడు నేను కాలేజ్ డేస్లోనే నాటక రంగంలో యూత్ లేరని, ఆ యూత్ని మనం తీసుకురావాలి, ముసలోళ్ళే చూస్తున్నారు, ముసలోళ్ళే వేస్తున్నారు, ఇది మారాలి అన్న ఉద్దేశంతో యూత్ ఎంటర్ చేయాలన్న ఒక లక్ష్యంతో న్యూ స్టార్ మోడర్న్ థియేటర్స్ అని నేను 2000 సంవత్సరంలో ఫామ్ చేశాను. చేసి కేవలం నా నాటకాలన్నీ కూడా యంగ్స్టర్స్, పిల్లలు 95% వాళ్ళు ఉంటారు, ఒక 5% పెద్దోళ్ళు ఉండొచ్చు. అట్లాగే వాళ్ళని టార్గెట్ చేసి పిల్లలకి నేర్పడం, వాళ్ళతో రకరకాల కాంపిటీషన్లు తీసుకెళ్ళడం, షోస్ చేయించడం, అలాగే తద్వారా వాళ్ళు చాలామంది ఫిల్మ్ యాక్టర్స్ అయ్యారు. అందరూ అట్లాగే రకరకాలుగా బతుకుతూ ఉంటారు అన్నమాట. మోడర్న్ థియేటర్ చేస్తూ వచ్చాం అనమాట. ఫస్ట్లో అవాంతరాలు వచ్చినప్పటికీ తర్వాత బాగా సక్సెస్ అయ్యాం. ఈరోజు ఇండియా వైడ్గా ఈ ఏడాది కూడా all India university first place నా నాటికే, నేను చేయించిన నాటికే. అలాగే ఆల్ ఇండియా రైల్వే వాళ్ళకి చేయించాను. రైల్వేకి కూడా హిందీలో కూడా నేను రాసి దర్శకత్వం వహించిన నాటికే ఫస్ట్ ప్లేస్ వచ్చింది.
భవిష్యత్తులో అయినా కొత్త నాటకాలు ఏమైనా?
చాలా చేయాలండి. ప్రతి ఏడాది మేము చాలా చేస్తాం. రకరకాలు 5-6 రకాలు చేస్తాం. పిల్లల నాటికలు చేస్తాం, యూత్ నాటికలు చేస్తాము, నాటకాలు, నాటికలు, డ్యాన్స్, బ్యాలెన్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు బిజీగా ఉంటుంది. అట్లాగా చేస్తూనే ఉంటాం. పెద్ద సంస్థ ఇది, చాలామంది ఉంటారు ఆర్టిస్టులు.
సార్, మీకు వచ్చిన ఆఫర్స్లో వెబ్ సిరీస్ కానివ్వండి, సీరియల్స్ కానివ్వండి, సినిమా కానివ్వండి.
నేను చాలా సినిమాలు చేశాను, మీరు గుర్తుపట్టకపోవచ్చు కానీ నేను ఇప్పుడు
ఎస్ ఎస్.
చూశాను సార్.
చాలా సినిమాలు చేశాను. మొన్న సలార్లో ఉన్నాను, భీమ్లా నాయకులో ఉన్నాను, ఒక 17 సినిమాల దాకా విలన్గా చేస్తున్నాను.
ఓ,
Yes yes.
చాలా సినిమాల్లో అట్లా చేస్తున్నాను. మా పిల్లలు కూడా చాలామంది ఇందులో ఇప్పుడు నాటిక చేసిన వాళ్ళు కూడా ఒక 10 మంది పైన పెద్ద పెద్ద సినిమాల్లో చేసిన వాళ్ళే ఉన్నారు, చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
మీకు ఫేమస్ అయిన క్యారెక్టర్ ఏదైనా సినిమాలో, ఏదైనా మీ ఫేమస్ క్యారెక్టర్ ఏదైనా?
అదే సలార్లో నేను నారంగ్ అనే క్యారెక్టర్ చేశాను.
Famous movie. Okay
Bheemla నాయక్లో పవన్ కళ్యాణ్ గారిని పక్కన ఉండే ఒక గొర్రెల కాపరి ఆ క్యారెక్టర్ చేశాను. మహాత్మా సినిమాలో ఇప్పుడు నాటికలో క్యారెక్టర్ పైడమ్మ అనే ఒక క్యారెక్టర్ చేశాను.
సార్, ఈరోజు మీ ఆర్టిస్టులు ఇంత అద్భుతంగా క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి
చాలా సినిమా
ఇన్వాల్వ్మెంట్ దాని.
ఇంత రియాలిటీ యాక్టింగ్ ఎలా చేయించగలిగారు సార్? ప్రతి ఒక్కరు క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్, చిన్నపిల్లలైనా సరే పెద్దలైనా సరే
లేదు, ఇప్పుడు మనం నేర్పే బట్టి పిల్లలు నేర్చుకుంటారు.
అచ్చా,
మనం న్యాచురల్గా ఉండాలి కాబట్టి మనకు తెలిసింది వాళ్ళకి నేర్పుతున్నాము, వాళ్ళు అలాగే చేస్తారు, కష్టపడతారు బాగా బాగా.
వాళ్ళ గెటప్స్ కానీ చాలా రియాలిటీ గెటప్స్, ముఖ్యంగా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్.
అవును అవును అవునండి.
Beautiful sir, thank you, wish all the best sir.
Thank you, thank you very much.
All the best.
Sir, మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయం కూడా ఏదైనా ఉందా సార్ నాటక రంగం గురించి?
ప్రభుత్వం దృష్టిగా అంటే సరే, గతంలో ఎలా ఉన్నా కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కళాకారుల ప్రభుత్వం అని అనుకుంటాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాకు నాటకరంగ కళాకారులకి ఎంతో చేశారు, నంది అవార్డ్స్ పెట్టారు, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు. సరే, ఇప్పుడు 45 డేసే అయ్యింది. త్వరలోనే అకాడమీలన్నీ ఓపెన్ చేసి కళాకారుల్ని ప్రోత్సహించి రకరకాలు చేయాలని ఉంది. అట్లాగే యూత్ పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నాటక రంగంలో కానీ, నృత్యాలు కానీ, వీటిల్లో కానీ యూత్ పైన దృష్టి పెడితే ఏదైనా కూడా యూత్ డెవలప్ చేస్తారు ఆర్ట్ని.
మీరు ముఖ్యంగా ఎలాంటి సాయం కోరుకుంటున్నారు ప్రభుత్వంతో
ప్రభుత్వం నుంచి అంటే నా మిగతా వాటికి ఉన్నంత గుర్తింపు ఇప్పుడు ఒక భరతనాట్యంకో, ఒక సంగీతానికి, ఒక స్పోర్ట్స్కో ఇచ్చిన గుర్తింపు నాటక రంగానికి ఇవ్వట్లా.
నాటక రంగం వాళ్ళకి?
అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఒక నాటకం అనేది ఒక వెపన్ లాంటిది.
పాయింట్.
సామాజిక సమస్యల్ని వాటిని వీటిని రూపుమాపడానికి పుట్టింది. మహనీయులు ఈ మార్గాన్ని కనిపెట్టారు. ఇదే ప్రజల్ని మార్చే మొట్టమొదటి ఆయుధం. అలాంటి ఆయుధం పట్టుకుని తిరుగుతున్న సైనికులకి సరైన ప్రోత్సాహం లేదు.
ఆహా.
ఇంకా మంచి మంచి ప్రోత్సాహాలు రావాలి. కల్చరల్ కోటాల్లో నాటక రంగం వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇలాంటి కొన్ని మార్పులు అయితే చేయాల్సిన అవసరం ఉంది. చేసినోడు మహనీయుడు, చరిత్రలో నాటకరంగ చరిత్రలో భగవంతుడిగా నిలిచిపోతాడు. అలా చేయగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళిద్దరూ కూడా కళాకారులకి బాగా మేలు చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం.